హాయ్ అండి, welcome back to our channel, one more mini vlog. ఈ వీడియో ఏంటంటే, యాక్చువల్లీ మా ఫ్రెండ్ నా కోసం అయితే ఒక ఐటెం తీసుకొచ్చింది. సో ఇదేంటి కొబ్బరుండ అంటారు. కొబ్బరుండలో 2 టైప్స్ ఉంటాయి మేబీ. ఇది ప్రెగ్నెంట్ వాళ్ళకి చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. తీసుకొచ్చింది కానీ నేను అసలు తింటానో లేదో అనుకున్నాను. కానీ ఎందుకో తెలియదు ఈ టైంలో నాకు స్వీట్ కూడా తినాలనిపిస్తుంది. ఇది స్వీట్ హాట్ రెండు మిక్స్ అయిందనమాట. సో అందుకే నాకు ఎగుడు కూడా రావట్లేదు. డైలీ కంపల్సరీ ఒకటైనా తింటున్నాను అనమాట. అసలు ఫస్ట్ ప్రెగ్నెంట్లో కూడా తీసుకొచ్చారు ఇలాగే వేరే పర్సన్ రిలేషన్ వాళ్ళు, బట్ అప్పుడు అసలు నేను ఒక్కటి కూడా తినలేదు. కానీ ఈ ప్రెగ్నెంట్లో అయితే డైలీ వన్ కంపల్సరీ తింటున్నా. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మేబీ మా ఫ్రెండ్ తీసుకొచ్చిందని నాకు అలా తినాలనిపిస్తుందో మరి ఏంటో తెలియదు, కానీ కంపల్సరీ ఒకటైతే తింటున్నా. ఇది ఎన్నాళ్ళు తింటానేమో తెలియదు కానీ బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. అందుకే మా ఫ్రెండ్కి thank you so much, నువ్వు తెచ్చినందుకైనా తింటున్నా కంపల్సరీ.